జి నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థినులంతా కూడా జై శ్రీరామ్ అంటూ పూల అలంకరణతో పాటు వారంతా కూడా కాషాయము ధరించి వారంతా జై శ్రీరామ్. ఆ అయోధ్య రాముడు ఎన్నో విషయాల్లో మనకి స్ఫూర్తి ప్రదాత. అలాంటి రాముని ప్రాణ ప్రతిష్ఠ రోజు తామంతా కూడా ఆ వేడుకలో భాగంగా వేడుకలు జరుపుకుంటున్నామంటూ జి నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, విద్యార్థినులంతా జై శ్రీరామ్ అంటూ కూడా వారంతా మారుమోగిస్తున్నటువంటి వేళ ఆ రామ నామమే ఎక్కడ చూసినా కూడా.
మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా కొంచెం ఇండియన్ కల్చర్కి దగ్గరగా, స్పిరిచువాలిటీకి దగ్గరగా ఎప్పుడూ ఉంటాయి. కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే అయోధ్య టెంపుల్, రామ్ ప్రతిష్ట. అండ్ అదొకటే కాకుండా పుల్లారెడ్డి గారు ఆయన చేసిన కృషి, ఎప్పటి నుంచో చేస్తున్న కృషికి ఫలితం ఈరోజు. సో ఆయన ఎక్కడున్నా ఆయన చాలా ఆనందంగా ఉండాలి ఈరోజు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
భారతదేశం నుంచి శ్రీలంకకి వెళ్ళి సీతను తీసుకొచ్చి రాముడికి ఎలాగైతే సహాయం చేయగలుగుతున్నారో, ఈరోజు మా వానరసేన ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మా క్యాంపస్ అంతా కూడా చేయటం జరుగుతోంది.
అది మనం చూస్తున్నాం. విద్యార్థి దశను రామాయణంతో పోల్చినప్పుడు డెఫినెట్గా వానర సేనతో పోలుస్తారు. ఈరోజు మేమంతా కూడా రాముని ప్రాణ ప్రతిష్టలో వానర సేనగా సేవయించి అదేవిధంగా దాన్ని తిలకించి మేమంతా కూడా పరవశించిపోతున్నామంటూ ఇటు అధ్యాపకులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వీరంతా కూడా చెబుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ శివతో విద్యాసాగర్, TV9 Hyderabad.